Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనకేంటంటే, ఇవాళ మన టాపిక్ ఏంటంటే చిన్న కథ చెప్పుకుందాం. ఏంటి, దేవుడు ఎవరిని కాపాడతాడు, ఎలా కాపాడతాడు? అందరినీ కాపాడతాడు దేవుడు, కానీ ఎవరైనా తెలుసుకోగలుగుతామా, తెలుసుకోలేమా? ఈ విషయాలు మాట్లాడుకుందాం. చూసారు, అందరికీ కష్టాలు వస్తాయి, సుఖాలు ఉంటాయి అనుకోండి, కానీ కష్టాలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు మనకి దేవుడు గుర్తుకొస్తాడు. సుఖాలు వచ్చినప్పుడు దేవుడు కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పుకుందుకు చాలామందికి తీరుబాటు కూడా ఉండదు ఆ ఆనందంలోని ఆ దేంట్లోని. కానీ కష్టాలు రాగానే దేవుడా నాకు ఈ కష్టం వచ్చింది నేను అని మొక్కులు మొక్కేసుకుంటూ ఉంటాం. మానవ నైజం అది, నేను చేసేదే. కష్టాలు వస్తే మొక్కేసుకుంటూ ఉంటాం. ఆ మొక్కేసుకున్నప్పుడు దేవుడు ప్రత్యక్షంగా దిగిపోతాడా? దేవుడు రాముడు, కృష్ణుడు, లేక వెంకటేశ్వర స్వామి వీళ్ళు ప్రత్యక్షం దిగితే మనం పోల్చుకోగలుగుతామా? లేదు కదా. దేవుడు ఏదో రూపేణ మనకు సాయం చేస్తాడు. కానీ ఆ సాయం చేసేటప్పుడు ఆ దేవుడు మనకి పంపించేడు అనే జ్ఞానం మనకి అస్సలు ఉండదు. అహంకారంతో ఉంటాం. దేవుడిని నేను ప్రార్థిస్తున్నాను, దేవుడు నాకు ఇంకో రూపంలో చేస్తాడు, ఇంకో రూపంలో చేస్తాడు, వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకొని నష్టాల్లో గడిపోతాం. అవునా కాదా చెప్పండి మీరు కూడా. అంతే కదా. వచ్చిన అవకాశాలు ఏవి ఉపయోగించుకోం. ఏంటంటే ఇంకా మంచిది వస్తుందేమో, ఇంకా మంచిది వస్తుందేమో కూర్చుంటాం అన్నమాట. వచ్చిందని చేజార్చుకుంటాం. తర్వాత ఏముంటుంది, కష్టాల పాలు అవుతాం. దాని గురించి చిన్న కథ చెప్తాను వినండి, చాలా బాగుంటుంది కదా. అనగా అనగా ఒక ఊర్లోనే ఒక శంకరయ్య అని పూజారి ఉంటాడు. అతను గుళ్ళో పూజ చేస్తుంటాడు, చాలా బాగా చేస్తుంటాడు. అందరికీ అతనంటే గొప్ప గురి, నమ్మకమును. ఏం కష్టం వచ్చినా ఏం సుఖం వచ్చినా అయ్యారు అయ్యగారు అంటారు, వెళ్ళి అడుగుతుంటారు, సమాధానాలు చెప్తుంటాడు, అన్నీ అవుతాయి. ఇలా చాలా. అది ఎక్కడ గుడి ఎక్కడో కొండ మీద ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం కొండ, బాగా కదా కొండ మీద ఉంటుంది. అయినా ప్రజలందరూ వెళతారు వస్తారు. పూజారి గారు కూడా చాలా భక్తుడు అనమాట ఈ శంకరయ్య. దేవుణ్ణి నమ్ముకుంటాడు, ఇంకెవ్వరి మాటలు కాదు, ఎవరిది కాదు, నాకు దేవుడే సర్వస్వం అంటాడు, దేవుడే నాకు అన్నీ చేస్తాడంటాడు, అన్నీ చేస్తున్నాడు, ఇంకా చేస్తాడంటాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయేసరిలోను ఆ ఊర్లోనే ఆ కొండ మించి పెద్ద రాయి ఒకటి పడుతుంది. ఎక్కడ పక్కన చెరువులా ఉంటుంది, ఒక నదో చెరువు ఏదో ఉన్న అందులో పడిపోతాయి. అది పడిపోవడం పడిపోవడం అంటే ఏమవుతుంది, మొత్తం నీళ్ళన్నీ కూడాను పొంగినట్టు ఊర్లోకి వచ్చేస్తాయి. మొత్తం ఊరల్లా మునిగిపోతూ ఉంటుంది. ఊరల్లా మునిగిపోతుంటే ఊర్లో ఉన్న ప్రజలంతా అమ్మో అమ్మో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఇంక మనకేముంది, మన పక్క చచ్చిపోతాము అని చెప్పి సామాను మూట ముళ్ళు సర్దుకున్న వాళ్ళ టైం ఉంటే సర్దుకొని ఏదో చేసి అక్కడ పడవలు అవి ఎలాంటివి ఉంటే అవన్నీ వేసుకొని మొత్తానికి చాలామంది వెళ్ళిపోతారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూను ఈ గుళ్ళో శంకరయ్య మటుకు ఈ గుళ్ళోనే ఉంటాడు. అందరూ అంటారు, గురువుగారు రండి, పంతులు గారు మీరు రండి, మనం మళ్ళీ నీళ్లు తగ్గాక వద్దాం, మీరు ఇలా ఉండిపోకండి, నాకు దేవుడు వస్తాడు, నన్ను దేవుడు కాపాడుతాడు, నేను దేవుడిని నమ్మాను, దేవుడే దిగి వచ్చి నన్ను చూస్తాడు, ఇది అది అని చెప్పి కూర్చుంటాడు. ఎంతమంది వెళ్తున్నారు. ఆఖరికి ఒకతను పడవ తీసుకుంటూ వెళ్తున్నాను, అయ్యా శంకరయ్యా రా అయ్యా నాతోటి, నేను తీసుకెళ్ళిపోతాను మిమ్మల్ని, నేను మెల్లిగాను మళ్ళీ అయిపోయాక జాగ్రత్తగా మిమ్మల్ని మళ్ళీ మీ దేవుడి దగ్గర మీ గుడి దగ్గర దింపుతాను, రండి అయ్యా మేము అందరం వెళ్తున్నాం అంటే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇదే మూర్ఖంగా బాధిస్తాను. అయిపోతుంది. ఇంకా కొంచెం నీళ్ళు ఇంకా పైకి పై గుళ్ళో గుడి దాకా, అంటే గుడి కింద కొండ దగ్గర దాకా వచ్చాయి. అప్పుడు ఇంకో అతను వస్తాడు, అయ్యగారు నేను ఒక్కడనే వెళ్తున్నాను, నా చెయ్యి మీకు సాయం ఇస్తాను, నా చేయూత మీరు తీసుకొని వెళ్తాను, మళ్ళీ అయిపోయాక మిమ్మల్ని దించుతానంటే నేనేం రాను పోపాపా అనేసారు. అనేసి ఇంకా గుళ్ళోకి నీళ్ళు వచ్చేస్తే గుడి పైకి వచ్చేస్తే ఇంకా పైకి వస్తే ఈయన ఒక్కొక్క మెట్టు గుడి ఎక్కుతూ ఎక్కుతుంటాడు. ఆఖరి గుడి శిఖరం మీదకి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ దాకా గుడి శిఖరం జస్ట్ నీళ్ళు తాగుతూ ఉంటాయి, ఈయన పైకిపోతాడు. అప్పుడు ఈ వరద ఇవన్నీ వచ్చాయని తెలిసి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారు, హెలికాప్టర్ని పంపిస్తారు. హెలికాప్టర్లు వస్తుంటే వాళ్ళు హెలికాప్టర్ నుంచి అన్ని వీళ్ళందరినీ ప్రజలను రక్షించడానికి వస్తారు కదా, వీళ్ళు చూసి ఏం చేస్తారు, ఇతను శిఖరం మీద కూర్చున్నాడు కదా, ఓ తాడేస్తారు. తాడేసి తాడు పట్టుకొని నువ్వు పైకి వచ్చి నాయన తీసుకెళ్ళిపోతావు, నేను రక్షిస్తామంటే అప్పుడు కూడా ఈ శంకరయ్య ఏమంటాడు, నేను రాను, నాకు దేవుడు వస్తాడు కాపాడతాడు అంతేను, నేనే రాను, నాకు దేవుడు ఉన్నాడు, దేవుడు ఎందుకు కాపాడు నన్ను, నేను ఇంత పూజ చేశాను, ఇంత నమ్మాను ఏవో అంటాడు. ఎంత చెప్పినా వినడు, నీ కర్మ అంటాడు. వాళ్ళు వదిలేస్తారు, వాళ్ళు వెళ్ళిపోయి మిగిలిన వాళ్ళు రక్షిస్తారు. అలా పైకి నీళ్ళు వచ్చేస్తాయి, మొత్తం శిఖరం పై దాకా నీళ్ళు వచ్చేస్తుంటాయి. వచ్చేస్తే అప్పుడు అడుగుతాడు, దేవుడా నీకు ఇన్ని పనులు చేశాను, ఇంత హెల్ప్ ఇన్ని సేవలు చేశాను, ఇంతమందికి ఇంత ఉపకారాలు చేశాను, ఇన్ని చేశాను, నువ్వు నన్ను ఎందుకు కాపాడట్లేదు నాకు ఇప్పుడు. అప్పుడు అన్నింటి బాగా నీళ్ళు పైకి వచ్చారు, ప్రాణభయం పట్టుకుంది. అప్పుడు ఇంకా చచ్చిపోతాను దేవుడిని ఎలాగా అని. ఈ వచ్చిన వాళ్ళందరూ వారు వరద పెరిగిపోతుంది, అందరూ వెళ్ళిపోయారు. ఇది ఇన్ని చేశాను దేవుడా, నువ్వైనా నాకు ఎందుకు ఇలా చేస్తున్నావు, నన్ను ఎందుకు వరదలో కొట్టుకుపోయాడు అంటే అప్పుడు దేవుడు గొంతుకు వినిపిస్తుంది, నీకు 3 అవకాశాలు ఇచ్చాను, ముందు పడవలో వెళ్తున్న అతను పిలిచాను, పడవలో అతను వెళ్తున్నప్పుడు నేనే ఆ రూపంలో వచ్చి నేను పిలిచాను, రా పడవలో తీసుకెళ్తాం జాగ్రత్తగా, మళ్ళీ నేను దింపుతామని చెప్పారు, నువ్వు వెళ్ళలేదు, నేను లేదు లేదు దేవుడు వస్తాడన్నావు, సరే అతను వెళ్ళిపోయాడు. తర్వాత నేను మళ్ళీనేమో ఇంకో అతని రూపంలో పంపించాను, రా నేను ఒంటరిగా వెళ్తున్నాను, నా చేతిని సాయంగా అందిస్తాను, నా చేయూతతో నేను తీసుకెళ్తానని అంత స్పష్టంగా చెప్పాను, అయినా నువ్వు వెళ్ళలేదు. సరే అప్పుడు వదిలేశాను, నువ్వు శిఖరం ఎక్కి కూర్చున్నావు, నీళ్లు వచ్చేస్తున్నాయని చెప్పేసి ఆ హెలికాప్టర్ నుంచి తాడు వేస్తే రమ్మంటే నువ్వు అప్పుడు వెళ్ళలేదు. నీకు 3 అవకాశాలు ఇచ్చాను, మూర్ఖత్వంగా నువ్వు కూర్చున్నావు, నన్ను ఏం చేయమంటావు చెప్పు, నువ్వు చేసుకున్నదే అది, నేనేమీ చేయలేదు కదా, నీకు అవకాశాలు ఇచ్చినప్పుడు నువ్వు అందిపుచ్చుకొని నువ్వు ఉపయోగించుకోవాలి. దేవుడు అంటే నీకు అలాగ ప్రత్యక్షంగా రాడు, ఏదో ఒక రూపంలో వచ్చి దేవుడు నీకు సాయం చేయడానికి వచ్చినప్పుడు నువ్వు అందిపుచ్చుకోవాలి అంటాడు. అప్పుడు ఇతను ఏముంది, అన్నీ అయిపోయి చేజారిపోయింది, వరద నీరు వచ్చింది, కొట్టుకుపోయాడు, చచ్చిపోయాడు. చూసారా, నష్టపోయాడా లేదా? కాబట్టి ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపేణా దేవుడు ఎవరు మనిషి రూపంలోనో, ఒక వస్తువు రూపంలోనో, ఫోన్ రూపంలోనో, ఏదో ఒక రూపంలో మనకి ఏదో ఫోన్ వచ్చి ఉపకారం చేయడమో, పక్కన ఉన్న వాళ్ళు సాయం చేయడమో, చుట్టాలో ఏదో ఒకటి చేస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు మనకి ఇష్టం లేని వాళ్ళైతే నీ సాయం అక్కర్లేని ఒకరిని పోపు అనకూడదు. వాళ్ళు సహాయం తీసుకుంటే మనం ఒడ్డున పడతాం, లేకపోతే మన కష్టాల్లో మనం ఉంటాం.
ఈ కథ బట్టి మనకు తెలిసిందేంటి? దేవుడు ఏ రూపైనా ఎవరిని ఎలా పంపిస్తాడో, ఎలా సాయం చేస్తాడో ఎవరికీ తెలియదు. కాబట్టి వచ్చిన సమయాన్ని, వచ్చిన రూపాన్ని మనం అందిపుచ్చుకొని చక్కగా వాళ్ళతోటి ఆ సహాయం పొంది సుఖంగా ఉండాలి. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వాళ్ళకి మనం మళ్ళీ సాయం చేయడానికి రెడీగా ఉండాలి. చూసారా కథ ఎంత బాగుందని? ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథకి. పొడుపు కథ నిన్న అడిగాను కదా, కొనేటప్పుడు నలుపు, తినేటప్పుడు ఎరుపు, పడేటప్పుడు తెలుపు. నేరేడు పండు అండి, నేరేడు పండు అది. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నీళ్లు ఉంటాయి కానీ నది కాదు, తలుపులు ఉంటాయి ఇల్లు కాదు. ఏంటది? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి, ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి మనం కూడా మనకు వచ్చే అదృష్టాన్ని టైం చూసుకొని అందిపుచ్చుకొని ఆ అదృష్టాన్ని, దేవుడు పంపించిన అదృష్టాన్ని వాడుకుందాం. Thank you, bye.